ఇక ఆదివారం వచ్చిందంటే చాలు ముక్క లేనిదైతే ముద్ద అయితే దిగది. మీకు తెలిసిందే కదా ఈ డైలాగ్ అయితే ముందు నుంచి. ఇక అట్లా అని చెప్పి అయితే నేనైతే ఈ రోజు అయితే బిర్యానీ అయితే చేస్తాను బాగా రోజులకి. ఇక మా బావ అయితే బిర్యానీ చేయమని చెప్పిండు, అందుకని చెప్పేసి అయితే ఈ రోజు అయితే బిర్యానీ అనమాట మా ఇంట్లో వచ్చేసి అయితే. ఇక మా వరకే చేసుకుంటాను, మా తమ్ముడు కూడా లేడు, వాడైతే బయటికి వెళ్ళిండు అన్నట్టు. ఇంకా సరే సర్లే ఇక అదంతా పక్కన పెడితే మన బిర్యానీ ప్రాసెస్లోకి అయితే రండి. ఇక్కడైతే నేనైతే ఆనియన్స్ని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే వేయించేసుకుంటున్నాను. వేయించి అయితే వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేయాలి. ఇక అయ్యో ఇక వేయించి అయితే పక్కన అయితే పెట్టేసిన. ఇక్కడైతే ఇక చికెన్ అయితే ఫ్రై చేస్తాను అన్నట్టు. ఇంకా నేనైతే ఇట్లా చేస్తా. ఇక బ్రౌన్ ఆనియన్స్ అయితే వేయించి గట్ల పక్కన పెట్టినో లేదో మా క్యూట్ అయితే ఇటుకైతే ఎగవాడైతే తింటాను అన్నట్టు. ఆమెకైతే ఫుల్ పిచ్చి బ్రౌన్ ఆనియన్స్ అంటే. ఇక ఒక్కటి లేకుండా అయితే తిందామని అయితే చూస్తుంది, నేనైతే వద్దని చెప్పేసి అంటున్నా అన్నట్టు. ఇక్కడ చూడండి ఎలా ఉందో, బాగుందా మా బిర్యానీ చికెన్ వచ్చేసి అయితే. నెక్స్ట్ వీడియోలో.